పాన్ ఇండియా కొత్త కాన్సెప్ట్ కాకుండా 10 ఏళ్లుగా పాన్ ఇండియా లెవెల్లో లాంగ్వేజ్ కి బ్యారియర్ లేదని ప్రూవ్ చేసింది తెలుగు సినిమాలే. అలాంటి టాలీవుడ్ లో ప్రెజెంట్ ఏ ట్రెండ్ నడిస్తే అదే ట్రెండ్ దేశమంతా రీసౌండ్ చేస్తుంది. అలాంటి సౌండే సూపర్ స్టార్ మహేష్ బాబు కొత్త ట్యాగ్ మీద పెరిగిపోతుంది. యంగ్ టైగర్ గా ఉన్న NTR పాన్ ఇండియా మూవీ తర్వాత మ్యాన్ ఆఫ్ మాసెస్ గా మారాడు. పుష్ప హిట్ తో స్టైలిష్ స్టార్ కాస్త ఐకాన్ స్టార్ గా మారాడు. ఇక ట్రిపుల్ ఆర్ తర్వాతే మెగా పవర్ స్టార్ పేరు కాస్త గ్లోబల్ స్టార్ గా మారింది. యంగ్ రెబల్ స్టార్ గా ఉన్న ప్రభాస్ కూడా రెబల్ స్టార్ గా మరో అవతారం ఎత్తాల్సి వచ్చింది. ఇలా పాన్ ఇండియా లెవెల్లో రేంజ్ మారిన ప్రతి తెలుగు హీరో బిరుదు సరికొత్తగా వెలిగింది. మరి ఆల్రెడీ ప్రిన్స్ నుంచి సూపర్ స్టార్ గా మారిన మహేష్ బాబు ట్యాగ్ మరే రకంగా మారబోతుంది? రాజమౌళి సినిమా తర్వాత పక్కాగా తన ట్యాగ్ ని మార్చేస్తారా? మీరే చూసేయండి.
పాన్ ఇండియా మార్కెట్ని 10 ఏళ్లుగా శాసిస్తోంది టాలీవుడ్. కాబట్టే యంగ్ టైగర్గా ఉన్న NTR మ్యాన్ ఆఫ్ మాసెస్గా మారగానే దేశవ్యాప్తంగా తన్ని అదే పేరుతో పిలుస్తున్నారు. మెగా పవర్ స్టార్గా ఫోకస్ అయిన చరణ్ని గ్లోబల్ స్టార్ అంటున్నారు. అంతటికీ కారణం పాన్ ఇండియా మూవీలు చేశాక వాటి సక్సెస్తో చాలామంది హీరోల బిరుదులు మారిపోయాయి. పుష్పకి ముందు స్టైలిష్ స్టార్ అయిన బన్నీ పుష్పరాజ్గా హిట్ మెట్టెక్కగానే ఐకాన్ స్టార్గా మారాడు. ట్రిపుల్ ఆర్ లాంటి పాన్ ఇండియా హిట్ తర్వాతే NTR, చరణ్ల ట్యాగ్స్ మారిపోయాయి. యంగ్ రెబల్ స్టార్గా ఉన్న ప్రభాస్ రెబల్ స్టార్గా పాన్ ఇండియా సింహాసనంలో కూర్చున్నాడు. ఇక మిగిలింది సూపర్ స్టార్ మహేష్ బాబే. తను ఇప్పటివరకు పాన్ ఇండియా మూవీ చేయనేలేదు కాబట్టి తన బిరుదు ఎప్పుడు మారుతుందా అనే డిస్కషన్స్ రాలేదు. ఇప్పుడు ఏకంగా పాన్ వరల్డ్ మూవీ చేస్తున్నాడు. రాజమౌళి మేకింగ్లో పాన్ ఇండియానే కాదు, వరల్డ్ మార్కెట్ని షేక్ చేయబోతున్నాడు. కాబట్టి పాన్ ఇండియా లేదంటే అంతకు మించి కొత్త మార్కెట్లోకి వెళుతున్నా, హీరో క్రేజ్ పెరుగుతోన్నా తనకున్న బిరుదు మారాల్సిందే. బన్నీ, చెర్రీ, తారక్, ప్రభాస్ బిరుదులు ఇలానే మారాయి. కాబట్టి మహేష్ బాబు కూడా ఇక మీదట సూపర్ స్టార్ నుంచి మరో ట్యాగ్తో పిలువబడతాడని అంటున్నారు. నిజానికి తను మొదటి నుంచి ప్రిన్స్ అని పిలుచుకునేవాళ్ళు. ప్రిన్స్ ట్యాగ్ నుంచి తనకు సూపర్ స్టార్ ట్యాగ్ వచ్చింది రీసెంట్గానే. సో ప్రిన్స్ నుంచి ఆల్రెడీ సూపర్ స్టార్గా మారిన మహేష్ మళ్ళీ కొత్త ట్యాగ్తో పిలుస్తారా? ఒకవేళ కొత్త ట్యాగ్ పెట్టాల్సి వస్తే ఏం పెడతారు? ఈ చర్చ అయితే మొదలైంది. అయితే మాస్ సూపర్ స్టార్గా తన పాత బిరుదునే కొత్తగా మార్చాలన్న డిస్కషన్స్ మాత్రం మహేష్ బాబు ఫ్యాన్స్ అసోసియేషన్లో పెరిగిపోతోంది. రాజమౌళి సినిమాకు ఆ ట్యాగ్తోనే మహేష్ టైటిల్ పడుతుందనే ప్రచారం కూడా పెరిగిపోయింది.